హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lightsonfoodandvlogs. శనగపిండితో కాకుండా ఇలా మినప్పిండితోటి ఒకసారి జంతికలని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి క్రిస్పీగా. అంతేకాకుండా శనగపిండి తినడం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, అలా గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఇలా మినప్పిండితో చేసుకొని తినడం వల్ల గ్యాస్ ఫామ్ అవ్వకుండా మంచిగా తినేయచ్చు. ఈ మురుకులు అనేది మంచిగా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి కరకరలాడుతూ. ఈ మురుకులు అనేది ఒక 15 రోజుల పాటు నిలవ కూడా ఉంచుకోవచ్చు. ఇప్పుడైతే ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకున్నానండి. ఆ తర్వాత కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు మినపప్పు వేసుకొని వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్నాక ఒక కప్పు మినపప్పుకి 3 కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా వాటర్ పోసుకున్నాక మూత పెట్టి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత పప్పు అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా చల్లారనిచ్చి పప్పును అనేది మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఈ మినప్పిండిని అనేది వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న మినప్పిండిని ఇలా మినప్పిండి వేసుకున్నాక ఒక కప్పు మినప్పిండికి 3 కప్పులు బియ్యపిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. లేదంటే ఒక కప్పు ఎక్స్ట్రా వేసుకోవచ్చు అండి, 4 కప్పులైనా వేసుకోవచ్చు. నేనైతే 3 కప్పులు వేసుకుంటున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వాము వేసుకొని మినప్పిండిలో ఈ పిండిని అనేది మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా వేసాక ఇప్పుడు ఇందులో గోరువెచ్చని ఆయిల్ని వేసుకొని హాఫ్ కప్పు కలుపుకోవాలి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు వెన్నపూసైనా వేసుకోవచ్చండి. ఈ ఆయిల్ వేయడం వల్ల చక్రాలు అనేది నూనె అనేది పీల్చదండి, బాగా కరకరలాడుతూ మంచిగా వస్తాయి. ఆ తర్వాత కొద్ది కొద్ది వాటర్ పోసుకుంటూ పిండిని అనేది మంచిగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు, మరీ లూజ్గా కలుపుకోకూడదు. ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది.
ఇలా ముద్దలాగా కలుపుకున్నాక ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవుతుండగా ఇప్పుడు చక్రాల గిద్దలు తీసుకొని చక్రాల గిద్దలకి ఆయిల్ అనేది అప్లై చేసుకొని పిండి ముద్ద వేసుకోవాలి. ఇలా పిండి ముద్ద వేసాక గెంటె మీద చక్రాలు అనేది ఒత్తుకోవాలండి. నేను చూపిస్తున్న విధానంగా, లేదంటే మీరు డైరెక్ట్గా ఆయిల్లోనే వేసేసుకోవచ్చు. ఇలా వేసి ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. చక్రాలు అనేది వెంటనే ఫ్రై అయిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. మిగిలిన పిండిని కూడా అన్నిటినీ ఇలానే చక్రాల్లాగా ఒత్తుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నిటిని ఇలానే ఒత్తుకొని ఫ్రై చేసుకోవాలండి. లేదంటే ఒక క్లాత్ మీద ఇలా ఒత్తుకొని ఒక్కొక్కటిగా వేసుకోవచ్చు. చక్రాలు అనేది చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మినప్పిండితోటి జంతికలు అయితే రెడీ అయిపోయాయండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జంతికల్ని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.